వింటున్నా నాన్న.
ఆ! గురుగారు, నేను జర్మనీలో స్టూడెంట్‌ని. మాస్టర్స్ చేస్తున్నాను.
నాన్న
సో, నా మాస్టర్స్ అయిపోయింది రీసెంట్‌గా. నేను జాబ్ కోసం చూస్తున్నాను ప్రస్తుతానికి.
నాన్న
నేను చెప్పే పాయింట్ ఏంటంటే, నాకిద్దరు మేనత్తలు గురుగారు. నాది తెనాలి దగ్గర దుగ్గిరాలని, గుంటూరు డిస్ట్రిక్ట్‌లో.
పాండాయా,
ఆ?
మీరు భీమ్లా నాయక్ అని పేరు పడింది.
అవునవును. అవును గురుగారు. నా పేరు భీమ్లా నాయక్.
జై సేవాలాల్.
జై సేవాలాల్ గురుగారు.
నీ గురించి చెప్పు చెప్పు.
మీరు అన్ని వీడియోలు చూస్తాను. మన ఛానెల్‌లో అప్‌లోడ్ అయ్యే ప్రతి వీడియో వదలకుండా డైలీ రెగ్యులర్‌గా చూస్తాను.
నాన్న నాన్న
చాలా మంది నాలాంటి స్టూడెంట్స్ ఈ మన హిందూ ధర్మం పట్ల చాలా గౌరవం ఉండి అండ్ ఈరోజు ఆంధ్రాలో జరుగుతున్న ఇవి అదే ఆంధ్ర, తెలంగాణలో ఈ పాస్టర్‌లు ఈ మతం మార్చడం ఇవన్నీ చూసి చాలా మంది ఇక్కడి నుంచి అసలు ఎలా ఉన్నారంటే, ఈశ్వరుడు మా చేతులు కట్టేశాడేమో ఇంత దూరం ఉండి, లేదంటే మేము అక్కడ ఉండి చాలా చెయ్యాలి, చెయ్యాలి అని అనిపిస్తా ఉంటది మాకు ఇక్కడ నుంచి వీడియోలు చూస్తూ ఉంటే. సో, మేము అట్‌లీస్ట్ ఏదో ఒకటి ఖచ్చితంగా ధర్మం కోసం చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ అట్‌లీస్ట్ మేము ఆర్థికంగా అయినా ఎంతో కొంత మన హిందూ ఆర్గనైజేషన్స్ లలిత్ కుమార్ గారికి కానీ, లేదంటే శివశక్తికి గాని, అమోఘ్ గాని, లేదంటే శివప్రసాద్ అట్లా ఆ సంస్థలకి ఎక్కడో చోట ఏదో విధంగా ఆర్థికంగా హెల్ప్ చేయాలని చాలా ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటాం.
నాన్న నాన్న
ఎందుకంటే ఇక్కడుండి ఇంకా మీరు చేసినంత ఊరు ఊరు తిరిగి అంత చేయలేకపోయినా అట్‌లీస్ట్ యుద్ధం చేసేటప్పుడు అన్ని మార్గాల్లో చేయాలన్నట్టు ఇప్పుడు వాళ్ళకి కూడా మనం ఆర్థికంగా ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా చాలా చాలా చేస్తారని ఇంక ఇక్కడ నుంచి మేము ఎన్నో చేయాలని అనుకుంటున్నాం. ఎన్ఆర్ఐలు చాలా మంది ఇక్కడ.
నాన్న నాన్న
సో, మేము వీడియోస్ ఇంకా మన హిందూ సంస్థల వీడియోస్ అన్నీ చూసి చాలా మోటివేట్ అయ్యి ఇంకా I mean ఎంతో కొంత నేను మన హిందూ ఆర్గనైజేషన్స్‌కి పంపిస్తూ ఉన్నాను.
నాన్న
నేను ఏంటంటే మా ఇద్దరు మేనత్తలు గురుగారు గుంటూరులో ఒకళ్ళు ఉంటారు, మంగళగిరిలో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరూ మతం మారిపోయారు గురుగారు.
అంటే వాళ్ళకి సేవాలాల గురించి తెలియక శవం మార్గంలోకి వెళ్ళారు.
అవును గురుగారు. ఎంత చెప్పండి, నేనసలు మా చిన్న మేనత్తకైతే ఎంత చెప్తున్నా అసలు వినే ప్రసక్తే లేదు. అసలు వినట్లేదు. నేనేం చెప్పానంటే మీ ఇద్దరిని ఒక గదిలో ఏసేసి తాళాలేసేసి భగవద్గీత అవన్నీ వినిపించేస్తానంటే వాళ్ళెలా తయారయ్యారంటే, మేము అవసరమైతే మా చీర చింపుకొని చెవిలో రక్తం వచ్చినా కూడా మేము అట్లే ఇరికించుకొని చెవిలో ఉంటాం గానీ ఒక్క అక్షరం కూడా వినమంటున్నారు గురుగారు వాళ్ళు.
పోనీ వాళ్ళు సేవాలాల గురించి అయినా వింటారా?
అసలు వాళ్ళు ఏది వినే ప్రసక్తే లేదు గురుగారు. ఏమనంటే నేను ఇప్పుడు మీరు చెప్పినట్టు అండ్ కొన్ని మన హిందూ సంస్థలు వాళ్ళ భూత పురాణం చాలా ఉంది కదా దాంట్లో. అవన్నీ నేను చెప్తూ ఉంటాను వాళ్ళకి. మన మన ఆర్గనైజేషన్స్‌లో వీడియోలు విని నేను ఇంకా అవి తీసి చదువుతూ వాళ్ళకి చెప్తూ ఉంటే, అరే మా పాస్టర్‌లు ఏ రోజు చెప్పరు, నువ్వెందుకు అన్ని వక్రీకరించి చెప్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది.
కాదు కాదు, మీరు నాన్న వాళ్ళకి చదువు వచ్చా?
వక్రీకరించి చెప్పేది కాదు. ఆ! గురుగారు. లేదు గురుగారు, ఆళ్ళిద్దరికీ రాదు.
అంటే యాక్చువల్గా క్రైస్తవం అనేది ఒక ముంజ మతం. వాళ్ళకి వాళ్ళు అంటే వాళ్ళకి టార్గెట్ ఎవరంటే
హ్మ్. ఆ!
చదువు లేని వాళ్ళు, బుర్ర లేని వాళ్ళు, ఆ ధనం లేని వాళ్ళు, పేదవాళ్ళు వాళ్ళ టార్గెట్.
అవును. అవును గురుగారు.
అలాగే
ఆమేమనంటే మా మేనత్త ఏమంటుందంటే, ఆమెకేదో పెద్ద కష్టం వచ్చిందంట. ఆ కష్టం మన దేవుళ్ళు ఏమి తీర్చలేదు. నేను అందుకే మతం మారిపోవాల్సొచ్చింది. నా అన్నయ్యలు అంటే నేను వాళ్ళ అన్నయ్య కొడుకునే అనమాట. మేనల్లుడిని. మా అన్నయ్యలు గాని, ఇంకెవరు వచ్చి నన్ను ఆదుకుంది ఏమీ లేదు. నన్ను యేసు ప్రభువే కాపాడాడు అని జెప్పేసి. ఆమెకున్న కష్టాలున్నప్పుడు గురుగారు ఇంటి పక్కనోళ్ళు ఆళ్ళొచ్చి మోటివేట్ జేసేసి, ఇందులోకొచ్చేసి నీ కష్టాలన్నీ తీరిపోతాయని జెప్పేసింది. నేను ఆమెకు చెప్పాను, అత్త నువ్వు దాంట్లోకెళ్ళినప్పుడే నీ కష్టాలు తీరుండేవి కాదు. నీ కర్మ వల్ల ఆటోమేటిక్‌గా ఆ టయానికి అవి తీరిపోయి ఉండేవి. కాకపోతే దరిద్రం బట్టి నువ్వు అదే టయానికి పుస్తకం పట్టుకున్నావు. అదేదో తీరిపోయిందని చెప్పేసి అదేదో గొప్ప దేవుడని ఫీల్ అవుతున్నావంటే, ఏమైనా అనుకోరా చచ్చేంత వరకు నేను ఒకసారి దిగిపోయాను. నేను మారను అని చెప్పేసి ఆమెకి అసలు ఎంత దృఢంగా అంటే, నేను నీకు చదువు రాక నిన్ను మాయం చేసేసి అలా చేసేస్తున్నారు. ఫస్ట్ పాస్టర్‌లే పెద్ద దొంగనాయాలు గురుగారు అసలు.
నానా ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను.
హ్మ్.
గుంటూరులో ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. వారి పేరు ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు.
ఆ! ఓకే గురుగారు.
ఓకే, నువ్వు ఫోన్ పెట్టేశాక సింహాచల శాస్త్రి అని కొట్టు
ఆ! ఓకే గురుగారు. యూట్యూబ్‌లోనా?
యూట్యూబ్లో.
లేదంటే ఆన్‌లైన్ సైట్. ఓకే గురుగారు.
వారి హరికథలు వస్తాయి. వారు ఈ కాలానికి తగ్గట్టు చెప్తారు.
ఓకే. హ్మ్.
అంటే ఎప్పటికెయ్యది ప్రస్తుతం ఆ టాకు టాకి అదసాటున హట్టింపక హట్టవ్వక ఎస్కేప్ అయి తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి అంటాడు.
ఆ! ఆ!
ఇదేంటి యాక్చువల్ తెలుగు పద్యం, దాన్ని అలా సరదాగా ఇంగ్లీష్లో చెప్పారు.
ఓకే.
విషయం ఏంటంటే
ఆ!
వారి గురించి ఎందుకు చెప్పానంటే, వారికి వాళ్ళ గురువుగారి పట్ల, వాళ్ళ గురువుగారి గురువుగారి పట్ల బోల్డంత భక్తి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరుపతిలో సంగీత కళాశాలలో ఆదిభట్ల నారాయణ దాస్ గారు విగ్రహం పెట్టించారు. వాళ్ళ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఆదిభట్ల నారాయణ దాస్ గారు వాళ్ళ అమ్మగారు ఆయనతో అన్నారట, ఒరే నువ్వు గొప్ప భక్తుడు కదా,
హ్మ్. ఆ! హ్మ్.
వానలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఒక్కసారి మార్కండేయుడి గురించి చెప్పరా అని చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయంకరమైన వడగాలులు, వారు మధ్యాహ్నం బయలుదేరి అందరూ చెప్పులు వేసుకుంటే ఆయన చెప్పులు వేసుకోకుండా బయలుదేరారట.
హ్మ్.
అంటే ఇది జరిగి ఏం 1000 ఏళ్ళు అవ్వలేదు, 50 ఏళ్ళు అయ్యి ఉంటుంది అంతే.
హ్మ్.
వారు బయలుదేరితే విజయనగరంలో ఎండ భయంకరం, చెవులకి నెత్తి మీద గుడ్డలు వేసుకుని బయలుదేరారట.
ఓకే. ఆ!
ఒరే నువ్వు చెప్పులు వేసుకోలేదని వాళ్ళ అన్నయ్య ఎవరు అంటే, వద్దన్నయ్య వచ్చేప్పుడు బురద అయిపోతుంది అన్నారు.
ఆ!
ఆ!
భయంకరమైన ఎండలో.
ఆ!
అంటే ఎంత విశ్వాసం చూడండి.
అవునవును గురుగారు. వీళ్ళు నేను ఎంత చెప్పినా గురుగారు ఆమె
ఒక్క నిమిషం, నేను పూర్తి చేయలే. వారు వెళ్ళారు. నాన్న ఒక క్షణం. వారు వెళ్ళారు, చెప్పారు, దానికి తగ్గట్టు వెంటనే వాన వచ్చింది, కుంభవృష్టి కురిసింది.
ఆ! హ్మ్. ఆ!
అని నేను నీకు ఒక ఉదాహరణ చెప్పా.
ఆ!
అలాగే మన దేవాలయాలు ఎక్కడో వద్దు, మంగళగిరిలో ఉండే అత్తనే అడుగు.
హ్మ్. హ్మ్.
మంగళగిరి కొండ మీదకి ఆవిడ ఇల్లు ఉంటుంది అంతకుముందు.
పానకాల స్వామి గుడి.
ఆ పానకాల స్వామి గుడిలో ఒక్క ఈగ ఉండదు, ఒక చీమ ఉండదు.
హ్మ్. హ్మ్.
యేసు అనేవాడు ఇలాంటివి ఏదీ చేయలేడు. చెట్టుకి కాయలు కాయకపోతే కాసేలా చేయాలి, కానీ మన బట్టకాయ చెట్టు చచ్చిపో అని చెప్పాడు.
ఆ! హ్మ్.
మహిమ లేని దేవుడికి మహిమ కలుగు కాక.
ఆ! అక్కడ ఈ మంగళగిరిలో గురుగారు ఆ తోట అని ఒకటుంది. అక్కడికి మందలు మందలు పోతా ఉంటారు.
అంటే నాన్న వాళ్ళ నా ఇక్కడ ఇప్పుడు నాకు కాదు కాదు నాకు నువ్వు చెప్పాల్సింది ఇవన్నీ నాకు తెలిసిన విషయాలు.
ఈ ఈ ఆయిల్లు, కర్చీఫ్‌లు. హ్మ్.
మీ అత్తనైనా ఏ చెత్తనైనా నువ్వు చేయవలసిన పని ఏంటంటే నీ లోపల నీ వాక్కు బలం కావాలి.
హ్మ్. ఆ! హ్మ్. అవును గురుగారు. నేను అదే అనుకుంటున్నా. అంటే నేను చెప్తుంది ఇంపాక్ట్ క్రియేట్ అవ్వట్లేదక్కడ. నేను ఇంక మీకు భగవద్గీత చెప్పిస్తాను, లేకపోతే మా గురువు గారు ఉన్న ప్రవచనాలు వినిపిస్తానంటే, వాళ్ళు అవసరమైతే చీర చించుకొని చెవులో పెట్టుకో అసలు ముందు వినే పొజిషన్‌లో లేరు గురుగారు ఆళ్ళు.
ఆహా, విను విను.
ఇప్పుడు మీరొచ్చి కూర్చొని చెప్పినా గూడా వాళ్ళు అక్కడి నుంచి లేచి ఎళ్ళిపోవడం, లేదంటే చెవులో పెట్టుకోవడం అంత దారుణమైన స్థితిలో వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఆ స్థితికి తీసుకెళ్ళారు.
అదే అదే. ఆ! వాళ్ళని తీసుకెళ్ళాను. నేను పాస్టర్‌ని తిట్టని రోజంటూ ఉండదు గురుగారు. నేను వాళ్ళ ముందే తిడుతూ ఉంటే, ఆ దేవుడా నన్ను క్షమించును గాక యేసు ప్రభువా నా ముందే అంటా ఉండిద్ది. నేను ఈళ్ళని తిడతా ఉంటే ఆళ్ళ దేవుడు నన్ను క్షమించమని చెప్పేసి ప్రార్థన చేస్తా ఉంటది నా ముందే.
కాదు కాదు నాన్న, ఇప్పుడు యాక్చువల్గా మీ అత్త కానీ ఈ చర్చికి వెళ్ళే ఈ వీళ్ళందరూ అమాయకులు.
హ్మ్. గురుగారు. హ్మ్.
యాక్చువల్గా వాళ్ళకి బుర్ర లేకపోవడం వలన ఆ బుర్రలోకి ఈ చెత్త ఎక్కిచ్చారు, బైబిల్ అనే చెత్త.
అవును గురుగారు.
వాళ్ళు బుర్రని అసలు ఆలోచించడం అనే కాన్సెప్ట్ ఉండదు.
అవును గురుగారు. మా దాంట్లో చాలా మందిని చూసాను. హ్మ్.
నేనేమంటానంటే నాన్న, నేనేమంటా అంటే మీరు వారితో ఆర్గ్యూ చేయకండి,
మొన్న గురు హ్మ్. ఆ! గురుగారు. ఆ! ఆ!
వారితో వాదించొద్దండి. వాళ్ళు వినే వాళ్ళకి చెప్పాలి, తినే వాళ్ళకి పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు నేను నీకు లడ్డు ఇచ్చాను, నువ్వు కాదు నాన్న, నేను లడ్డు ఇచ్చాను, నువ్వు పడేసావు.
మాకు హ్మ్.
నేను మళ్ళీ ఏదో ఇంకో జిలేబీ ఇచ్చాను, పడేసావు.
హ్మ్.
నీకు ఎన్నిచ్చినా పడేస్తున్నావు, నీకు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
అలాగా వాళ్ళు వినే పొజిషన్లో లేరు.
అవునవును.
కాబట్టి వాళ్ళకి చెప్పడం అనేది సమయం వ్యర్థం, శక్తి వ్యర్థం.
అవును గురుగారు. అసలు
నేనేమంటా అంటే చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళని చేయడం అనేది మంచి ఉద్దేశమే, కానీ మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళు అయిపోకుండా చూడాలి.
హ్మ్. అవునవును. నా పాయింట్ ఇది గురుగారు. వాళ్ళకిద్దరు చిన్న పిల్లలున్నారు గురుగారు. ఆ పిల్లల్ని గూడా చర్చికి తీసుకెళ్తూ ఉన్నారన్నమాట వీళ్ళు. ఆ అబ్బాయికి పెద్దబ్బాయి హిందుత్వంలో ఉన్నప్పుడే పుట్టాడు కాబట్టి ఆ అబ్బాయికి దుర్గా ప్రసాద్ అని పేరు పెట్టారు. ఇంకో చిన్న అబ్బాయి పుట్టేసరికి వీళ్ళు మతం మారిపోయి ఆ అబ్బాయి పేరు డేనియల్ అని పెట్టేసారు.
ఇప్పుడు పెట్టని అది కాదు,
డేనియల్ అని. ఆ డేనియల్ అని పేరు పెట్టి అదే గురుగారు.
మనం నాన్న కాదు కాదు
డేనియల్ అని పేరు పెట్టేశారు. వాళ్ళ పాస్టర్‌లు వీళ్ళకి ముందస్తుగా హలో!
నాన్న వాడు కొంచెం ఎదిగిన తర్వాత వాడికి దీనదయాలని వాడికి అసలు పేరు పెడదాం, అది పాయింట్ కాదు.
వాయిస్ కట్ అవుతుంది.
నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ వాళ్ళు మారడం అనేది సెకండరీ, నువ్వు మారడం అనేది ఫస్ట్.
హ్మ్.
నువ్వు మారడం అంటే ఏంటంటే నీకు సేవాలాల్ గొప్పతనం తెలియాలి, నీకు రాణా ప్రతాప్ గొప్పతనం తెలియాలి,
అవునవును. అవునవును గురుగారు. హ్మ్.
నీకు హాతీరాం బావాజీ గొప్పతనం తెలియాలి.
అవును.
ఎక్కడెక్కడ తాండాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ బంజారాలు ఉన్నారో ఆ గ్రామాల్లో సేవాలాల్ గురించి, హాతీరాం బావాజీ గురించి, అలాగే రాణా ప్రతాప్ గురించి, రాణా ప్రతాప్ గుర్రం చేతక్ గురించి, రాణా ప్రతాప్ ఏనుగు రాంప్రసాద్ గురించి నువ్వు మంచి మంచి బోర్డులు రాయించాలి.
హ్మ్. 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 ఆ! నేననుకునేది గూడా ఇదే గురుగారు. ఈళ్ళందరూ ఈ వినట్లేదు. బట్ కాలనీలోనే ఉంటారు గాబట్టి నేననుకునేదంటే వినాయక చవితికి, దసరాకి గాని, నవరాత్రులు చేసినప్పుడు ఎవరో ఒక పురోహితులను గాని, పండితులుంటారు కాబట్టి వాళ్ళ చేత ప్రవచనాలు చెప్పించే కార్యక్రమం చేస్తే గాని మార్పొచ్చేటట్లేదు. కాలనీలో మా అత్తలే కాదు గురుగారు. ఇంకసలు ఎంతమందంటే మీకు చెప్పినా మీరు ఆల్రెడీ ఇలాంటి కేసెస్ చూసుంటారు. ఇంక నేను చెప్తే ఇది ఇంకా కొత్తగా అనిపించదు. హిందీ టీచర్ చనిపోతే ఒక్కడే కొడుకు, నలుగురు అక్కలు ఆయనకి. తండ్రి చనిపోతే తలకొరి పెట్టలేదు గురుగారు. ఏమనంటే నా మతం అలా తలకొరి ఈ సిద్ధాంతం ప్రకారం మేము పెట్టకూడదని చెప్పేసి శ్మశానానికి కూడా ఎళ్ళలేదు గురుగారు.
కాదు నాన్న, క్రైస్తవం అనేది ముంజ మతం, వాళ్ళకి నీతి ఉండదు.
అసలు నాకు
ఇప్పుడు మీ అత్త పేరేంటి?
అసలు మీకు షాక్ అయిపోతారు గురుగారు. మా పెద్దత్త పేరు శివమ్మ.
ఇప్పుడు ఆవిడేమో శవం బ్యాచ్లో ఉంది.
చిన్నత్త పేరు హనుమ.
ఓకే, ఇప్పుడు వాళ్ళ పేరు లేకుండా బతకగలరా?
ఆ! అసలు నేనది గూడా అన్నాను. మీరు ఏకంగా దేవుళ్ళ పేరు పెట్టుకున్నారు.
కాదు కాదు, నువ్వు ఒకసారి చెవుడు వాడు కాదు, ఇంకోసారి.
శివమ్మ, హనుమ.
ఇప్పుడు బొకడా బైబిల్లో చీర గురించి ఉందా?
ఆ! లేదు. అసలు అది కూడా చెప్పాను గురు. అన్ని ప్రయత్నించాం గురుగారు.
కాదు. అంటే వాళ్ళు ఎలా అంటే నాన్న, క్రైస్తవం ఒక వ్యభిచార మతం, వాళ్ళకి నీతి ఉండదు.
హ్మ్.
ఎవరితో అయినా పడుకునే వేశ్యలాగా వాళ్ళు దేన్ని వ్యతిరేకిస్తారో దాన్ని వాడుకుంటూ దాన్ని వ్యతిరేకిస్తారు.
ఆ! ఆ!
అంటే వాళ్ళు తినే దాంట్లో ఏరిగే టైపు. ఆ స్థితికి వాళ్ళు వెళ్ళారు.
అవునవును.
That is power of Bogoda Bible. నేనేమంటా అంటే సేవాలాలు ఎలాంటి త్యాగం చేశారో చెప్పే స్థితికి నువ్వు రావాలి. ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో సేవాలాలు గొప్పతనం చెప్పిన వాడు ఎవడు లేడు.
హ్మ్. అవును గురుగారు.
రాణా ప్రతాప్ గొప్పతనం చెప్పినవాడు ఎవడు లేడు. బంజారాలంటే ఏదో బొమ్మలు అమ్ముకునే వాళ్ళు అనుకుంటున్నారు. కాదు, వాళ్ళు రాజపుత్రులు, వాళ్ళు వీరులు, వాళ్ళు ధీరులు, వాళ్ళు శూరులు అనే విషయం చెప్పడానికి నువ్వు రా, నువ్వు తయారయ్యిరా.
ఆ! హ్మ్. అవును.
2029కి వస్తావో 2035కి వస్తావో నువ్వు రా. నేను ఇప్పుడైతే స్టేషన్కి వెళ్తున్నాను. హరే కృష్ణ నాన్న, ప్లీజ్. శుభరాత్రి.